హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి గుత్తి వంకాయ గుత్తి వంకాయ అనేటువంటి చూస్తూ ఉన్నాము లెసను తెలుగులో, Karnataka government Telugu. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పి రాయండి. కూర లోపల ఏమి ఉన్నది, ఏమి పెట్టింది? కూర లోపల వలపంతా పెట్టింది. పాయసంలో ఏమి పాలు పోసింది? పాయసంలో ప్రేమ అనేటువంటి పాలు పోసింది. వేటికి ఇంపు అవును? కన్నులకు ఇంపు అవును. వేటిలో యవ్వనము పొదిగి ఉన్నది పొదివి ఉన్నది? పువ్వులలో యవ్వనం పొదివి ఉన్నది. కన్నె వలపులో ఏమి కనిపింది కలిపింది? వెన్నెలలో కన్నె వలపు వెన్న కలిపింది. క్రింది ఖాళీలను పూరించండి. కోరికతో తినవోయ్ బావా, పాలు పోసినానోయ్ బావా, కనికరించి తినవోయ్ బావా, కనికరించి తినవోయ్ బావా, వేగంగా రావోయ్ బావా, పదవోయ్ పవళిద్దాం పవళిందాం బావా. జతపరచండి. కూర లోపల నా వలపంతా తీరుగా వండానోయ్, కరకర వేశానోయ్, కన్నులకు ఇంపోయ్, పువ్వులు బరి బరిచిందోయ్, పొదివి పెట్టినానోయ్. గేయంలో వదిలినటువంటి ఖాళీలను పూరించండి. కూర లోపల నా వలపంతా కూరి పెట్టినానోయ్ బావా, పాయసమ్ములో నా ప్రేమ నేమిటి పాలు పోసినానోయ్ బావా, కరకర వేగిన పూరీలతో నా కాంక్ష వేసినానోయ్ బావా, వెన్నెలలో నా కన్నె వలపులే వెన్న గలిపినానోయ్ బావా, పువ్వులలో నా యవ్వనమంతా పొదిగి పెట్టినానోయ్ బావా. క్రింది పదాలకు సొంత మాటల్లో రాయండి. కూర, అమ్మ నాకు కరకర రకరకాలైనటువంటి కూరలు చేసి పెడుతుంది. పాయసం, అమ్మ నాకు వారానికి ఒకసారి పాయసము చేసి పెడుతుంది. కరకర, అమ్మ నాకు మురుకులు చేసి పెడుతుంది అని తింటుంటే కరకర శబ్దం వస్తుంది. వెన్నెల, వెన్నెల వచ్చినప్పుడు మేము మేడ మీద వెళ్ళి భోజనము చేస్తాము వెన్నెల వెలుతురు వెలుతురులో. పువ్వులు, మా తోటలో అందమైనటువంటి రకరకాల పువ్వులు వచ్చేసి విరగబూసాయి.